ఇప్పుడు మనం మాతృతీర్థం అంటారు, ఎందుకంటే రేణుకామాత ఇక్కడ స్నానం ఆచరించేవారు. మనం చాలా మటుకు ఎన్నో స్టోరీస్లో చూస్తుంటాం కదా, రేణుకామాత స్నానం ఆచరించే సరస్సు ఇదే అనమాట. సహ్యాద్రి పర్వత శిఖరంలో ఇందాక చూసింది మనం జమదగ్ని ఆశ్రమం. ఇప్పుడు మాతృతీర్థం, రేణుకామాత స్నానం ఆచరించిన సరస్సు ఇది. సో ఇది మహారాష్ట్ర హెరిటేజ్గా కూడా they have kept this. ఇది వృక్షము, ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో తీర్థము. ఆల్మోస్ట్ ఒక చెరువు చెరువు లాగా ఉంది లిటరలీ. ఓ అక్కడ పైన రేణుకామాత టెంపుల్, ఇదంతా సహ్యాద్రి ప్లేస్. ఇది మా తీర్థము. చూడండి ఎలా ఉందో కుండం. రేణుకామాత స్నానం ఆచరించే ప్రదేశం ఇది.